Hello guys, welcome back to the channel everyone. ఈరోజు ఈ వీడియోలో మనం Pro Kabaddi season eleven ఆక్షన్లో పవన్ సెహ్రావత్ని తెలుగు టైటన్స్ తీసుకుంటుందా లేదా అనే దానిపైన డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేస్తే ప్రో కబడ్డీ సీజన్ టెన్ ఆక్షన్లో తెలుగు టైటన్స్ పవన్ సెహ్రావత్ని రెండు కోట్ల అరవై లక్షల యాభై వేలు పెట్టి తీసుకోవడం జరిగింది. ఇది ఒక భారీ బడ్జెట్గా మనం అభివర్ణించుకోవచ్చు. బట్ ఈ భారీ బడ్జెట్కి తగినటువంటి పర్ఫార్మెన్స్ అయితే లాస్ట్ సీజన్లో పవన్ సెహ్రావత్ ఇవ్వలేకపోయాడు తెలుగు టైటన్స్కి. తనకున్నటువంటి ఇంజురీ కన్సర్న్స్ రీత్యా ఇనీషియల్ మ్యాచెస్లో తడబడ్డాడు. బట్ ఆ తర్వాత పర్ఫామ్ చేసినప్పటికీ అది టీంకి అంతగా లాభాలని చేకూర్చేటువంటి పర్ఫార్మెన్స్గా లేదని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా పవన్ సెహ్రావత్ని రిలీజ్ చేస్తే బెటర్ అనేది నా ఒపీనియన్. పవన్ సెహ్రావత్ పైన ఇన్వెస్ట్ చేసినటువంటి రెండు కోట్ల అరవై లక్షల యాభై వేల బడ్జెట్ని రెండుగా స్ప్లిట్ చేసి ఇద్దరు స్టార్ రైడర్స్ని, ఇద్దరు ప్రైమ్ ఫామ్లో ఉన్నటువంటి రైడర్స్ని కనుక తెలుగు టైటన్స్ తీసుకున్నట్టయితే ఖచ్చితంగా తెలుగు టైటన్స్ ఇంతకంటే బెటర్ పొజిషన్లో ఉండేది అనడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పాలి. సో ఈసారి లాస్ట్ సీజన్లో చేసినటువంటి మిస్టేక్ చేయకుండా పవన్ సెహ్రావత్ని టార్గెట్ చేయకుండా అతని స్థానంలో మంచి ప్రైమ్ ఫామ్లో ఉండి మంచి ఫిట్నెస్ కండిషన్స్తో ఉన్నటువంటి ఇద్దరు రైడర్స్ని కనుక సేమ్ బడ్జెట్లో తీసుకున్నట్టయితే తెలుగు టైటన్స్ బాగా పర్ఫామ్ చేసేందుకు అవకాశాలు ఉంటాయని చెప్పాలి. అండ్ ప్రస్తుత Telugu Titans head coach Krishna Kumar Hooda గారి థాట్ ప్రాసెస్ కూడా ఇలానే ఉంటుంది. ఆయన ఎప్పుడు కూడా స్టార్ రైడర్స్ కోసం వెళ్ళరు. స్టార్ రైడర్స్ని తన టీంలో తనే తయారు చేసుకుంటూ ఉంటారు. వేరే టీమ్స్లో ఉన్నటువంటి యావరేజ్ రైడర్స్ని లేదంటే ఎన్వైపీస్ని తీసుకుని వాళ్ళని స్టార్ రైడర్స్గా ఏ విధంగా డెవలప్ చేయాలనే ప్రాసెస్ అతనికి తెలిసినట్టుగా వేరే ఇతర కోచెస్ ఎవరికి తెలియదని నేను భావిస్తాను. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కృష్ణ కుమార్ హుడ్డా గారు బెటర్ ప్లేయర్స్ని తెలుగు టైటన్స్ కోసం పిక్ చేసుకుంటారని నేను భావించడం జరుగుతోంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. ఇంతకీ తెలుగు టైటన్స్ పవన్ సెహ్రావత్ని రీటైన్ చేసుకోవాలా వద్దనే దానిపైన కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి.